హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏమిటి అంటే చూస్తుంటే అర్థమైపోతుంది. ఏమిటంటే సూజీ పులిహోర అనమాట. ఒక్కసారి ఇలా నోట్లో పెట్టామంటే ఆ టేస్ట్కి ఫిదా అయిపోవాల్సింది, అంత టేస్ట్గా ఉంటుంది. అయితే ఇది పొడి పొడిగా అయినా చేసుకోవచ్చు, ఇలా కాస్త ముద్ద ముద్దగా అయినా చేసుకోవచ్చు. అయితే ఇలా చేస్తే మా ఇంట్లో చాలా ఇష్టపడి తింటారు, అందుకని చెప్పి ఇలా అయితే చేసుకున్నాను నేను. చూస్తే పొంగల్లా కనబడుతుంది కదా, తినడానికి మాత్రం చాలా రుచిగా ఉంటుంది. ఇలా చేసుకోవాలి అనుకుంటే ముందైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇంకా దానికోసం ముందైతే ఇగోండి ఇలా రవ్వ, ఇది వరి నూక అనమాట. బియ్యం మిక్సీ చేసుకొని ఇలాగా నూకలా చేసుకున్నాం కదా. అయితే ఇది చూడండి, మనం ఇలా జల్లించుకుంటే పిండి ఏమైనా ఉంటే ఆ పిండి మొత్తాన్ని తీసేయాలి. తీసేసి మన ఈ రవ్వ అనేది కప్పుతో కొలుచుకొని ఇది ఎన్ని కప్పులు మనం చేయాలనుకుంటే అన్ని కప్పులు వాటర్ అనేది ఒకటికి 1.5 కప్పు వాటర్ వేయాలన్నమాట. చూడండి, మరి ఇంక ఇందులో పిండి లేకుండా మొత్తం పిండి అంతా వచ్చేసింది కదా. ఇప్పుడు ఇది కొలుచుకుందాం. ఇంకోండి, కొలుచుకోవడానికి గ్లాస్ అయితే ఒకటి తెచ్చుకున్నాను. గ్లాసుకి గ్లాసున్నర, అది గ్లాసుడు నూకకి గ్లాసున్నర వాటర్ అయితే వేసుకోవాలి. నేను ఒక గ్లాసే తీసుకుంటాను, ఎందుకంటే మార్నింగ్ టిఫిన్ కదా. చూడండి, ఇంతే ఒక గ్లాసు నూక అయితే తీసుకున్నాను. దీనికి 2 గ్లాసు, అదే గ్లాసున్నర నీరు అయితే ఎసరు పెట్టుకుందాం ఇప్పుడు. ఇదిగోండి, ఇలా బౌల్ పెట్టుకొని స్టవ్ అయితే వెలిగించుకున్నాను. మనం ఏ గ్లాస్తో నూక తీసుకున్నామో అదే గ్లాస్తో గ్లాసున్నర వాటర్ అయితే వేసుకున్నాం. చూడండి, కరెక్ట్గా గ్లాసున్నర. ఇప్పుడు ఈ నీరు అనేది బాగా మరగాలి. మరిగాక అప్పుడు నూక అనేది ఇందులో వేసేద్దాం. నీరు కరలడం మొదలుపెట్టింది కదా, ఇంకా లో ఫ్లేమ్లో పెట్టుకొని నూకైతే వేసేద్దాం ఇందులో. ఇప్పుడు నూక మొత్తాన్ని వేసాక ఒక్కసారి కలుపుకొని ఇది ఇలా లో ఫ్లేమ్లో ఉడకాలన్నమాట. బాగా పువ్వులా విచ్చుకునేంత వరకు ఉడకాలి నూక అనేది. ఉడికాక మనం మిగతా ప్రాసెస్ అయితే చూద్దాం. ఇంతలో మనం ఏం చేయాలి అంటే, ఇగోండి ఇంత చింతపండు అయితే తీసుకొని ఇది బాగా వాష్ చేసుకుని నానబెట్టుకొని రెడీ చేసి పెట్టుకుందాం. ముందైతే రైసు ఉడికేలాగా ఇంతలో మనమైతే ఇటు పక్క పోపు అయితే పెట్టుకుందాం. ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని ఇగోండి ఇలా పోపు మొత్తాన్ని రెడీ చేసి పెట్టుకున్నాను. ఏంటి అంటే ఇగోండి ఆవాలు, జీలకర్ర ఒక్కొక్క టీ స్పూన్ అనమాట. ఇవి ఒక్కొక్క టేబుల్ స్పూను మినపగుళ్ళు, అలాగే శనగపప్పు, పల్లీలు కూడా ఒక టేబుల్ స్పూను, కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, ఇంకా ఈ ఎండుమిర్చి. అయితే మీ స్పైసెస్ తగ్గట్టు మీరు పచ్చిమిర్చి, ఎండుమిర్చి అనేది వేసుకోండి. ఇప్పుడు ముందైతే ఆవాలు, జీలకర్ర వేసేద్దాం.
ఇప్పుడు ఈ ఆవాలు జీలకర్ర కాస్త ఫ్రై అయింది కదా, ఇప్పుడు శనగపప్పు అలాగే ఇవి ఇలా మినపగుళ్ళు అయితే వేసేద్దాం. ఇప్పుడు ఇంకా ఈ శనగపప్పు ఇవి కూడా ఫ్రై అయిపోయింది కదా, మిగతా పోపులు కూడా ఇందులో వేసేసి ఫ్రై చేసేద్దాం. పల్లీలు యాక్చువల్గా అయితే పల్లీలు ముందు వేసి ఫ్రై చేసుకోవాలి కదా, నేను ఇవి ఆల్రెడీ ఫ్రై చేసి డ్రై రోస్ట్ చేసుకున్న పల్లీలు, సో అందుకని చెప్పి లాస్ట్లో వేసాను అనమాట. ముందు నుంచి వేస్తే మాడిపోతాయి కదా ఇంకా, అందుకని. పోపు అంతా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు ఇంకా చింతపండు పులుసు ఇందులో వేసేద్దాం. అలానే సాల్ట్, టేస్ట్కి తగ్గ సాల్ట్ అయితే ఇప్పుడే వేసేద్దాం. అలాగే కాస్తంత పసుపు. ఇప్పుడు ఇంకా రైస్ ఇగోండిలా అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఈ రైస్ని కూడా ఇందులో వేసేసి ఒక్కసారి అలా కలిపి పెట్టుకుందాం మనం. ఇప్పుడు ఇంకా ఈ సూజీ పులిహోర అనేది కంప్లీట్ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఇంకా ఇగోండి ఇలా ఒక బౌల్ అయితే తెచ్చుకున్నాను. ఇది పొడి పొడిగా కూడా చేసుకోవచ్చు, కాకపోతే ఏంటి అంటే పొడి పొడిగా చేసిన కానీ ఇలా చేస్తే తినడానికి చాలా బాగుంటుంది. అందుకని ఇలా కాస్త ముద్దగా చేశాను. ఇదిగోండి ఇలా డిష్ అవుట్ చేసేసుకోవడమే ఇంకా. ఇదిగోండి ఇలా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి, కామెంట్ చేయండి. Watch our channel Keerthi Creatives.